హల్లెలూయా. గొప్ప దేవా తండ్రి, దేవుని మహిమ మన యొక్క జీవితాలలో తండ్రి చేసిన ప్రతి మేలును మనం పొందుకోవడానికి, ప్రతి సహాయత మన జీవితాలకి ఎంతగానో దేవుడు సమకూరుస్తున్నాడు. చూస్తున్నాం కదా, దేవునికి స్తోత్రం. సంఖ్యాకాండం 25వ అధ్యాయం ఎంత దారుణం. ప్రవక్త అక్కడ వర్తమానం ఇస్తున్నా కూడా పట్టించుకోకుండా మోషే కన్నుల ఎదుటనే సంఖ్యాకాండం 25వ అధ్యాయం 5వ వచనంలో, కాబట్టి మోషే ఇజ్రాయేళ్లకు న్యాయాధిపతులకు పిలిపించి మీలో ప్రతివాడును బయల్పెయోరులో కలుసుకొని తన తన వంశంలో వారిని చంపవలెనని చెప్పెను. ఇదిగో మోషే కన్నుల ఎదుట ప్రత్యక్ష గుడారం మీద ద్వారములతో ఏడ్చుచున్న ఇజ్రాయేళ్ళ సర్వ సమాజం యొక్క కన్నుల ఎదుట ఇజ్రాయేల్లో ఒకడు తన సహోదరుల ఎదుటకు ఒక మిద్యాను స్త్రీని తోడుకొని వచ్చెను. ఆమె ఎవరు? కొస్బీ. ఈ కొస్బీ ఎంత భయంకరమైన పనులు చేస్తుంది. దేవుని వర్తమానము అక్కడ మోషే వాళ్ళకు అప్పగిస్తున్నాడు పని. ఎవరు? జిమ్రీ, కోస్బీ ఇద్దరు కలిసి చేస్తున్న భయానకమైన పనిని పెనియేసి అడ్డుకున్నాడు. దేవునికి స్తోత్రం. కొస్బీ అంటే అర్థం ఏమిటి అంటే అబద్ధము. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలని అబద్ధపరుస్తూ, దేవుని బిడ్డలకు అబద్ధం చెప్తూ, దేవుని ప్రజలని మోసపరుస్తున్న కొస్బీ పనిష్మెంటు ఏమొచ్చేసింది? దేవునికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క విశ్వాస జీవితంలో విశ్వాసి వెళ్లకుండా ఆపేదే కొస్బీ. ఈ కొస్బీ దేవుని బిడ్డలను ఆటంకపరుస్తూ చేస్తున్న పనులన్నిటినీ దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. విశ్వాస ప్రయాణాల్లో కొస్బీ ముందుగా నిలబడుతుందట విశ్వాస పడిపోవడానికి, ప్రయాణించకుండా ఉండడానికి. చూద్దాం మనము, దేవునికి మహిమ కలుగును గాక. మోషే ఎంత చక్కగా సిఫారను పెళ్లి చేసుకొని వచ్చినప్పుడు, ఆ మిద్యాను స్త్రీని పెళ్లి చేసుకున్నప్పుడు అక్కడ మిరియాము అహరోనులు ఇద్దరు సనుక్కున్నారు కదా, ఎంత భయంకరమైన పరిస్థితి. అయితే మిద్యాను స్త్రీని పెళ్లి చేసుకున్నందుకు వాళ్ళు ఏమంటారు తెలుసా? చూద్దాం, దేవునికి స్తోత్రం. సంఖ్యాకాండం 12వ అధ్యాయము మొదటి వచనం. మోషే కూషు దేశపు స్త్రీని పెళ్లి చేసుకొని ఉండెను గనక అతడు పెళ్లి చేసుకున్న ఆ స్త్రీని బట్టి మిర్యాము అహరోనులు అతనికి విరోధంగా మాట్లాడిరి. విరోధంగా, మోషేకు విరోధమైంది ఏది కూడా దేవుడు నిలబట్టని ముందలన్నాడు. అదే అనాయింటింగ్ జాషువాకు వచ్చింది కదా, దేవునికి స్తోత్రం. అయితే ఈ కోస్బీ ఎక్కడ ఆగడానికి ప్రయత్నం లేదు. అక్కడ ఎవరు స్త్రీలు వెళ్ళమంటున్నారు, వెళ్ళమంటున్న ఆ పరిస్థితిలో కోస్బీ రెడీ అయిపోయింది. నేను వెళ్తా, ఎవరు వెళ్ళకపోయినా. ఏం చేసేసిండు పెనియేసు? అక్కడికక్కడే ఆ ఒక ఈటతో దింపేసిండు, తెగులు ఆగిపోయింది కదా. దేవునికి విరోధమైంది ఏది కూడా పనిచేయదు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. 12వ అధ్యాయము సంఖ్యాకాండం 2వ వచనం. వారు మోషే చేత మాత్రమే యెహోవా పలికించెనా, ఆయన మా చేతను పలికింపలేదా అని చెప్పుకొనగా యెహోవా ఆ మాట వినెను. దేవుడు చూస్తున్నాడు, జాగ్రత్తగా ఉండాలి. దేవునికి స్తోత్రం. అపవాది విశ్వాసిని ఎంతగా అడ్డుకుంటుందో అంతకంటే ఎక్కువగా దేవుడు విశ్వాసిని ఆ ప్రయాణంలో తీసుకెళ్లాలని చూస్తాడు. కోస్బీలు తయారైతాయి కానీ విరిగిపోతాయి, తుత్తనీరుగా తుంచబడతాయి. అయ్యో దేవుడు చూసి ఏమన్నాడు? 11వ వచనం చూద్దాం. సంఖ్యాకాండం 12వ అధ్యాయం 11.
అహరోను, అయ్యో నా ప్రభువా, మేము అవివేకులము, పాపులమైన మేము చేసిన ఈ పాపము మా మీద మోపొద్దు, మోపొద్దు. నా చెల్లెలు ఆల్రెడీ సగం చచ్చిపోయింది, ఇంకా దాన్ని ఏం చేస్తావులే, దానికి వచ్చిన కుష్ఠవ్యాధి నువ్వే తీసేయాలి అంతే అని అహరోను ప్రార్థించినప్పుడు దేవుడు అంటాడు, నీ తండ్రి ఉన్నాడు కదా, నీ తండ్రి 7 దినములు పాలెం వెలుపలలో గడిపెను, మిర్యాము మరలా చేర్చబడే వరకు జనులు ముందుకు సాగరేది. దేవునికి స్తోత్రం. నీ తండ్రి వచ్చి ఆమె ముఖం మీద ఉంచితే కానీ దేవునికి స్తోత్రం, ఈ పాపం పోదు, ఆమెకు అప్పుడు ఎరికైతుంది అని చెప్పి దేవుడు ఆమెను పవిత్రపరిచి ఆ ప్రయాణం కొనసాగించడానికి దేవుడు వాళ్ళకి సహకారిగా నిలబడ్డాడు. కొస్బీలని దేవుడు తుత్తనీలుగా వేడితో సహా తీసేస్తాడు. విశ్వాసి విశ్వాస జీవితంలో భద్రంగా నడవాలి. దేవుడికి మహిమ కలుగును గాక. కొస్బి ఎంత ప్రయత్నించినా దొరకకుండా ఉండడానికి దేవుడు మనకు పరిశుద్ధాత్మను అనుగ్రహించిండు. దేవుడి ప్రజలు ప్రత్యేకము. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యకి స్తోత్రం. గొప్ప అద్భుత ఆశ్చర్యకార్యాలు చేస్తున్న తండ్రి, నీ బిడ్డలు దీవించి ఆశీర్వదించి కృప చూపించి గొప్ప ధన్యత దయచేయండి. నీ మహిమతో నింపండి. అన్ని రంగాల్లో నీ బిడ్డలను ఆశీర్వదించి దీవించి సహాయత దయచేయండి. నీ కృపాని కనికరం దయచేసి మా స్తోత్రాలు చెల్లిస్తే యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.